Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankamreddy. Previous క్లాస్లో మనం ఒక పని చేయడం అలవాటు చేసుకుంటున్నాను అనే స్ట్రక్చర్ చూసాం అండ్ దాని మీద ఎగ్జాంపుల్స్ కూడా చూసాం కదా. సో ఈ కాన్సెప్ట్లో అంటే హ్యాబిట్స్ అనే కాన్సెప్ట్లో లాస్ట్ స్ట్రక్చర్ ఏంటంటే ఫ్యూచర్లో అలవాటు చేసుకుంటాం నెమ్మదిగా, ఓకేనా? అలవాటు అవుతుందిలే అంటాం కదా, ఓకేనా? మరి అలవాటు అవుతుంది అని చెప్పడానికి ఏ స్ట్రక్చర్ యూజ్ చేయాలి, మరి ఎలా మాట్లాడాలి, ఓకేనా? Right. So let's have a look at the structure first. Okay, will get used to V4. Positive ఏంటండి? Will get used to V4. Negative, won't get used to V4. Positive ఏంటి? Will get used to V4. అదే నెగిటివ్ అయితే ఏమొస్తుంది? Won't get used to V4 for all the subjects, I, he, she, it, we, you, they, both singular and plural. ఓకేనా? Will get used to V4, won't get used to V4 for all the subjects. మరి దీని మీనింగ్ ఏంటి? ఆల్రెడీ చెప్పాను మీకు. ఏంటి? ఫ్యూచర్లో ఒక పని చేయడం అలవాటు చేసుకుంటాను లేదా అలవాటు చేసుకోను, అలవాటు అవుతుంది లేదా అలవాటు అవ్వదు, ఓకేనా? ఎలా అయినా యూజ్ చేయొచ్చు. సో అంటే మనం ఏదైనా మాట్లాడేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంగ్లీష్ రాదు అంటాం కదా, నాకు ఇంగ్లీష్ రాదు సార్, మరి అలాగా ఏంటంటే మీరు జాగ్రత్తగా నేను చెప్తూ ఉంటాను రోజు స్ట్రక్చర్స్ అన్ని బాగా ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? అండ్ వాటిని యూజ్ చేసి నెమ్మదిగా ట్రాన్స్లేట్ చేయండి, నెమ్మదిగా మాట్లాడడం స్టార్ట్ చేస్తే అదే అలవాటు అవుతుంది, ఓకేనా? You will get used to speaking English. ఏమన్నాను నేను ఇప్పుడు? You will get used to speaking English, ఓకేనా? అంటే మీరు ఇవన్నీ చేస్తే మీరు ఇంగ్లీష్ మాట్లాడడం నెమ్మదిగా అలవాటు చేసుకుంటారు లేదా అలవాటు అవుతుంది. I hope you could understand. అర్థమైందా? అంటే ఫ్యూచర్లో మనం ఒక పని అలవాటు చేసుకుంటాము. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ అంటూ ఉంటారు కదా, ఏంటో వీడు ఎవరితోనూ కలవడు, సో ఇప్పుడు లైక్ ఇంట్లోనూ ఊళ్ళో చదువుతున్నాడు కాబట్టి గడిచిపోతుంది, రేపు బయటికి ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే మన వాళ్ళు ఏమంటారు, బయటికి వెళ్తే ఆటోమేటిక్గా వాడే అందరితో జనాలతో కలవడం అలవాటు చేసుకుంటాడు, అదే అలవాటు అయిపోతుంది అంటాం, ఓకేనా? సో వాడు అలవాటు చేసుకుంటాడు, వాడికి అలవాటు అవుతుంది, జనాలతో కలవడం అలవాటు అవుతుంది. సో ఏం చెప్పాలి అప్పుడు? He will get used to mingling with others. He'll get used to mingling with others అంటే వాడు జనాలతో కలవడం అలవాటు చేసుకుంటాడు. అర్థమైందా? అంటే ఏదైనా మనం ఒక పని అలవాటు చేసుకుంటాము అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇది యూజ్ చేస్తాం అనమాట. ఓకే, రైట్. లేదు నేను అలవాటు చేసుకోను అంటే, అరే బయటికి వెళ్తున్నావు కదా, బ్యాడ్ హ్యాబిట్స్ ఏం అలవాటు చేసుకోకని ఇంట్లో పేరెంట్స్ చెప్తే, ఏ నేను ఎందుకు చేసుకుంటాను అలాంటి నేను అలవాటు చేసుకోను, ఏం చెప్తాం అప్పుడు? నెగిటివ్. నేను కదా, I won't get used to addicting to bad habits. I won't get used to addicting to bad habits. Okay, so అయితే ఈ విషయంలో లాస్ట్ కాన్సెప్ట్ కాబట్టి, లాస్ట్ స్ట్రక్చర్ కాబట్టి ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అన్నీ కూడా V4లో వచ్చినాయి, గుర్తుందా? Was used to V4, were used to V4, am used to V4, is used to V4, are used to V4, లేదా గాట్ యూస్ టు V4. నిన్న లాస్ట్ క్లాస్లో am is are getting used to V4, am getting used to V4, is getting used to V4, are getting used to V4. ఓకేనా? ఇప్పుడు స్ట్రక్చర్లో will get used to V4. అయితే ఇక్కడ ఈ V4 ప్లేస్లో మనం నౌన్ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, English మాట్లాడడం అలవాటు చేసుకుంటాను. నేను English మాట్లాడటం అలవాటు చేసుకుంటాను. అప్పుడు ఏం చెప్తాం? I will get used to speaking English. I will get used to speaking English. అయితే V4కి బదులు ఏం పెట్టొచ్చు అంటున్నాను? నౌన్. ఆ English అనేది నౌన్ కదా, ఆ స్పీకింగ్ తీసేయచ్చు. I will get used to English. I will get used to English. నేను ఇంగ్లీష్కి అలవాటు పడతాను నెమ్మదిగా. ఓకేనా? I will get used to this weather. ఈ వెదర్కి అంటే కొత్తగా వచ్చాం ఒక ప్లేస్కి, ఆ వెదర్ అంతా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంచెం కూల్ ప్లేసెస్కి వెళ్ళాం అనుకోండి, ఓకేనా, అక్కడంతా మనం ఆ చలిని మనం తట్టుకోలేం. సో మరి ఎలా అంటే ఏముంది, నెమ్మదిగా అదే అలవాటు అయిపోతుంది. I will get used to this weather. అక్కడ వెదర్ అనేది నౌన్ కదా, పేరు కదా. ఓకేనా? అంటే మనం ఈ స్ట్రక్చర్లో V4 ప్లేస్లో ఎప్పుడైనా నౌన్స్ ఉంటే నౌన్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఫ్యూచర్లో ఒక పని అలవాటు చేసుకుంటాను అంటే ఏమంటాం? Will get used to V4. ఓకేనా? అది నెగిటివ్ అయితే ఏంటి? Won't get used to V4. ఈ V4 వచ్చిన ప్రతి ప్లేస్లో కూడా ఎప్పుడైనా మీకు అవసరమైతే నౌన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. గుర్తుంది కదా స్ట్రక్చర్, ఇది విషయం. ఓకే, అండ్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, రవి ఫ్యూచర్లో న్యూస్ పేపర్ చదవడం అలవాటు చేసుకుంటాడు. రవి ఫ్యూచర్లో న్యూస్ పేపర్ చదవడం అలవాటు చేసుకుంటాడు. ఓకే, లత ఇక పైన ఇంటి పనులు చేయడం అలవాటు చేసుకుంటుంది. లత ఇక పైన ఇంటి పనులు చేయడం అలవాటు చేసుకుంటుంది. సో ఈ రెండు సెంటెన్సెస్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. And don't forget to share, subscribe and like our channel. And ఎవరైతే సో మన ఛానల్ని ఫాలో అవుతున్నారో సబ్స్క్రైబ్ చేసి నా వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. వీడియోస్తో పాటుగా ఆల్రెడీ చాలామంది నాకు మెసేజెస్ పెడుతున్నారు వేరియస్ ప్లేసెస్ నుంచి. వాళ్ళందరికీ రెగ్యులర్గా vocabulary and expressions and idioms నేను రోజు పంపిస్తూ ఉన్నాను. ఓకేనా? సో నాకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి 7569922288, I'm Satya, నాకు వాట్సాప్ చేస్తే నేను నా బ్రాడ్కాస్ట్ లిస్ట్లో మిమ్మల్ని యాడ్ చేసుకొని సో రెగ్యులర్గా మీకు ఈ వీడియోస్తో పాటు English వొకాబులరీ అండ్ ఎక్స్ప్రెషన్ని సెండ్ చేస్తూ ఉంటాను. Okay, so follow our channel and మన యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. Just have a look once. Okay, next క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Until then, thank you.